అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. అందరికీ thank you first of all, ఎందుకంటే మనం సూపర్ మార్కెట్ని స్టార్ట్ చేసాం ఆల్రెడీ. తమ్నేల్ చూసారు కదా, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ 20 తారీఖు లాస్ట్ అండి. ఇంకా అంటే మళ్ళీ తీసుకునే ఆలోచన లేవు. అసలు మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఎందుకు తీసుకోవట్లేదు, అసలు మనం ఏం చేస్తున్నాం ఏందనేది మొత్తం ఈ వీడియోలో పెడుతున్నాను నేను. దీంతోపాటు ఇంకో పెద్ద సెటప్ తీసుకుంటున్నాము విజయవాడలో. ఆల్రెడీ ఇప్పుడు మనకు ఒక పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ వాళ్ళు మనతో టైఅప్ అవుతున్నారు, వాళ్ళ గురించి వీడియో తీస్తున్నాను. ప్లస్ మనము ఈ సూపర్ మార్కెట్ ఏదైతే ఉందో ఫ్రాంచైజీ మోడల్స్ ఇస్తున్నాం. యాక్చువల్లీ చాలా పెద్దది ఇది 70 SFT, అంటే 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలకి ఫ్రాంచైజీ మోడల్స్ ఇస్తున్నాం. అంటే అక్కడ ఓన్లీ ఇన్వెస్టర్ వాళ్ళు పెట్టే వాళ్ళు ఉంటారు, పెట్టిన దాంట్లో వాళ్ళకి ఇంత అమౌంట్ అని పెట్టేసి మనము ప్రొడక్ట్ మొత్తం మనమే ఇస్తాము. ఈ షాప్ రెంట్ మనమే కడతాము, ప్లస్ ఎంప్లాయీస్ కానీ సూపర్వైజర్ కానీ మేనేజర్ కానీ ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్ కానీ సెటప్ అంతా అంటే హోల్ అండ్ సోల్ మొత్తం మనమే మెయింటైన్ చేస్తాము. వచ్చిన దాంట్లో వాళ్ళకి 50, మాకు 50, అట్లా ఆ మోడల్లో ఫ్రాంచైజీ మోడల్స్ అమ్ముతున్నాము. ఈ మోడల్లో నిజంగా మనం ఏమేం చేస్తున్నాం అనేది దీంట్లో క్లారిటీ ఇస్తున్నాను నేను. అంటే మాకు ఉన్న ఆర్డర్లను బట్టి, జరుగుతున్న ప్రొడక్షన్ని బట్టి ఇప్పుడు మనం ఏమేమి చేస్తున్నాం అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే 50 రూపీస్ బిర్యానీ ఒక కామన్ పీపుల్ని టార్గెట్ చేసి, అంటే 100 200 పెట్టేంత తినేంత రేంజ్లో లేరు. బట్ మనం ఏంటంటే మన టార్గెట్ ఎంప్లాయ్మెంట్ కాబట్టి 50 రూపీస్కి బిర్యానీ సర్వీస్ చేస్తున్నాము, భోజనం సర్వీస్ చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం అని చెప్పి కస్టమర్ ఏదో రకంగా రావాలి, మన వస్తువు కొనుక్కోవాలి. కాబట్టి ఆ బేసిస్ మీద 50 రూపీస్ బిర్యానీ, 50 రూపీస్ బిర్యానీ తినడానికి వచ్చి ఆల్రెడీ పచ్చళ్ళు మన దగ్గర ఎగ్స్ కొంటున్నారు, మిల్లెట్స్ అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ఇది రీసెంట్గా స్టార్ట్ అయింది, ఒక 1 మంత్ వేస్ట్ అయింది అనుకోండి. బట్ 1 మంత్ తర్వాత అయినా సరే మనం పెట్టుకున్న ప్లానింగ్ అయితే సక్సెస్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో అనుకుంది మిల్లెట్ పౌడర్, ఇలా 1 kg pack చేసి మిల్లెట్ టీ అనుకోండి, పౌడర్ అనుకోండి, మిల్లెట్ టీ అనుకోండి, దీన్ని ప్రమోట్ చేస్తున్నాం మెల్లగా. దీన్ని మార్నింగ్ 6 o'clock start చేసాము. దీంట్లో అంటే జనాల రెస్పాన్స్ చాలా కొద్దిగా తక్కువ ఉంది. ఎందుకంటే 50 రూపీస్ బిర్యానీ తినే వాళ్ళు మిల్లెట్స్ మెయింటైన్ చేసేంత రేంజ్లో లేదు. కానీ బట్ ఏదో రకంగా మనము గవర్నమెంట్కి చెప్పాము, ఖచ్చితంగా మిల్లెట్స్ని ప్రమోట్ చేస్తాము. నెక్స్ట్ మనకి హ్యూజ్ హ్యూజ్ ఆర్డర్ వచ్చేసి నాటుకోడి గుడ్లు. ఇదిగోండి ఇట్లా బాక్స్లో ప్యాక్ చేస్తున్నాం మనము. ఇగో ఇట్లా 6 గుడ్లు బాక్స్ ప్యాక్ చేస్తున్నాము. ఈ బాక్స్ వచ్చేసి 120 రూపీస్ పడుతుంది మనకి. ఈ కంప్లీట్గా నాటుకోడి గుడ్లు. ఇప్పుడు ఈ గుడ్ల మార్కెటే మనకు ప్రొద్దుటూరులో 1,00,000 నుండి 2 లక్షలు, అంటే ప్రతి దగ్గర ప్రతి ఇంటికి మనం ఈ హెల్దీ ఫుడ్ 20 రూపీస్ నాటుకోడి గుడ్డు, వైట్ కంటే ఇది బెస్ట్. మన దగ్గర ఆల్రెడీ ఫామ్ ఉంది కాబట్టి ఈ నాటుకోడి గుడ్లు సేలింగ్ అనేది దాని మీద ఫోకస్ చేసాము. దీని మార్కెట్ బాగుంది, ఆల్రెడీ రెస్పాన్స్ బాగానే ఉంది, పాంప్లెట్ పంపించాక మార్కెట్ బాగానే ఉంది. దాంతోపాటు మనకి నాన్ వెజ్ పికల్స్, కంప్లీట్గా non veg pickles plus dry meat ఏవైతే ఇది మటన్, ఇది వచ్చేసి చికెన్. దీంట్లో కూడా మళ్ళీ 20 రూపీస్ ప్యాకెట్స్ రెడీ చేసాం మనం. ఎందుకంటే జనాలకి పప్పు వండుకుంటే ఇది కావాలి, ప్లస్ ఇలా డ్రై మీటు వర్షాకాలంలో ఏదో వేయించుకోవడానికి జనాలకు ఒక వెరైటీ కావాలి, మనకు డబ్బులు కావాలి. ఈ ఫార్మింగ్ మొత్తం మనమే చేస్తున్నాం. ఇది రీసెంట్గా మన సక్సెస్ అయిన పేస్ట్ మోడల్ ప్రాజెక్ట్ వచ్చి ఇది.
ఈ పేస్ట్ ఏదైతే ఉందో చెప్పా కదా, 23 స్టెప్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఓన్లీ 3 స్టెప్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. అంటే స్టెప్ 1 ఏంటంటే ఆయిల్ వేస్తాము, పేస్ట్ వేస్తాము, 20 మినిట్స్ కుక్ చేస్తాము, చికెన్ వేస్తాము, 20 మినిట్స్ కుక్ చేస్తాము, 2 గ్లాసులు వాటర్ పోస్తాం, 20 మినిట్స్ కుక్ చేస్తాం. ఇప్పుడు ఈ పేస్ట్ను మొత్తము కంప్లీట్గా మనం అన్ని చికెన్ షాపుల్లో, మటన్ షాపుల్లో, చేపలు అమ్మే దగ్గర ఇది ఒక బ్రాండింగ్ చేసి, అంటే ఇది ఓన్లీ శాంపుల్ కోసం ఈరోజు పెట్టాం మనము. ఇది వచ్చి అరకిలో గ్రేవీ మొత్తం, ఇది అరకిలో. ఈ అరకిలో ప్యాకెట్ వచ్చి 1 kg మీట్కి, 1 kg చికెన్కి కానీ, 1 kg మటన్కి కానీ, 1 kg చేపలకు కానీ. ఇంకా ఎలాంటి కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు. లేడీస్కి ఎంత ఫ్రీ అంటే ఎలాంటి కూరగాయలు కొనకుండా, ఎలాంటి నిత్యావసరాలు అంటే ఇంకా మొత్తము రెడీమేడ్గా మనమే టమాటా కానీ, పచ్చిమిర్చి కానీ, ఆనియన్ కానీ, రా మెటీరియల్ దీంట్లో మసాలాలు కానీ అన్నీ కలిపిస్తున్నాం. జస్ట్ ఈ పేస్ట్ వేసి కుక్ చేసి, అంటే ఇది ఆల్రెడీ ఇంకా రేపు వీక్ నుండి కొద్ది చిన్న ఈవెంట్ ఉంది. ఈవెంట్ అయినప్పటి నుండి ప్రతి చికెన్ షాప్లో మన బ్రాండింగ్ చేసేసి ఇచ్చేస్తాం. ఇది 1 వీక్ స్టోర్ ఉంటుంది. ఆల్రెడీ దీన్ని స్టడీ చేస్తూ ఉన్నాము. దీంతో చేసిన వంటకాలు చూపిస్తాను. మన దగ్గర ఇప్పుడు సక్సెస్లో ఉన్నది ఏంటంటే నాన్ వెజ్ పికల్ సక్సెస్లో ఉంది, గుడ్లు సక్సెస్లో ఉన్నాయి, డ్రై మీట్ సక్సెస్లో ఉంది. ఈ పేస్ట్ కూడా సక్సెస్ చేసాము ఆల్రెడీ. ఈ పేస్ట్ కోసం ఆల్మోస్ట్ నేను 3-4 సంవత్సరాల నుండి కష్టపడి దాని ఫార్ములా అంతా సెట్ చేసి ఖరాబ్ అవ్వకుండా చూసుకొని పెట్టినందుకు ఈరోజు దాని రిజల్ట్స్ అనేది వచ్చింది. ఆల్రెడీ టేస్ట్ పరంగా అయితే 100 మందికి ఇస్తే 100 మందికి బాగా నచ్చింది. చాలామంది అడిగారు అనమాట, 20 రూపాయల ప్యాకెట్లు తీసుకెళ్ళి మార్కెట్ చేసుకుంటాం. ఎప్పుడైనా సరే ఇలా చిన్న సూపర్ మార్కెట్ 10 ఫీట్ల 10 by 10 రూమా, 20 by 10 రూమా, లేదంటే పెద్ద మార్కెటా, ఇట్లా మొత్తం పికల్స్ మొత్తం డిజైన్ చేసుకుంటే ఇక్కడ నుండి మనకి డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు తీసుకెళ్లే వాళ్ళు అలా తీసుకెళ్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ఆ మేజర్గా మన దగ్గర గుడ్ల సేల్ బాగుంది, ప్లస్ ఆ పేస్ట్తో మనం చేసిన వంటకాలు చూపిస్తాం. ఆల్రెడీ ఇప్పుడు సేల్ చేస్తుంది. ఇదిగోండి, ఇది 50 రూపీస్ బిర్యానీ. అంటే ఎక్కడ చేసినా సరే ఆడవాళ్ళు ఎవరైతే ఇంట్లో వండుతున్నారో వాళ్ళ ప్రోడక్ట్ని మనం సేల్ చేస్తున్నాం. ఇది 50 రూపీస్ బిర్యానీ, దానిలోకి ఇది కర్రీ అనమాట, కంప్లీట్గా షేర్వా లైట్గా. ఇప్పుడు ఇది మన పేస్ట్, రీసెంట్గా చేసింది పేస్ట్. దాంతో మీరు నాటుకోడి చేసుకోవచ్చు, చికెన్ చేసుకోవచ్చు, ప్లస్ చేపల కర్రీ చేసుకోవచ్చు. దీంట్లో 2 రకాల వెరైటీస్ ఉంటాయి. అదిగోండి, ఇది ఫిష్ కర్రీ. దీంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది, 2 రోజులైనా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అంటే ఈ పేస్ట్తోనే మొత్తం దాంట్లో అంటే ఎలాంటి వంట రాని వాళ్ళు కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇది వచ్చి నాటుకోడి పులుసు, చికెన్ కర్రీ అమ్మా. ఇదిగోండి, ఇది వచ్చేసి చికెన్ కర్రీ. ఇది కిందదేమో నాటుకోడి, ఇదేమో చికెన్ కర్రీ. మీరు ఒకటే పేస్ట్తో అన్ని రకాలు చేసుకోవచ్చు. అది కాబట్టే మొత్తం మార్కెట్ అంతా దీని మీద ఫోకస్ చేసాము. నాన్ వెజ్ పచ్చళ్ళ మార్కెట్ ఉంది, గుడ్ల మార్కెట్ ఉంది, ప్లస్ ఈ పేస్ట్ది బ్రాండ్ క్రియేట్ చేసి ప్రతి చికెన్ షాప్లో ఇస్తాము, ప్రతి మటన్ షాప్లో ఇస్తాము, ప్రతి చేపల షాప్లో ఇస్తాము. ఇది వచ్చేసి వైట్ రైస్.
అంటే చుట్టుపక్కల హాస్పిటల్స్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళ కోసం అని చెప్పేసి. ఇట్లా ఏంటంటే మనము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఏమేం చేయగలమన్న కాన్సెప్ట్లో ఈ సూపర్ మార్కెట్ పెట్టాము. బట్ దీని రెంట్ వెళ్ళాలి కాబట్టి అట్లా ఇంట్లో ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు వండిన వస్తువుని, మంచి టేస్ట్ ఉంటుంది ఖచ్చితంగా, వాళ్ళు వండిన వస్తువుని ఇలా ఫుడ్ రూపంలో చూపిస్తున్నాం మనం. అంటే వచ్చిన కస్టమర్ వీటిని అంటే తక్కువ కాస్ట్కి పెట్టాం. యాక్చువల్లీ 50 రూపీస్ అంటే చీప్ అనుకుంటారు, కానీ 50 రూపీస్కి చికెన్ కర్రీ పెట్టి బిర్యానీ పెట్టే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు పెట్టామంటే ఆ కస్టమర్స్ వచ్చి మన దగ్గర ఇలా మన దగ్గర ఉన్న ప్రొడక్ట్ మొత్తం తీసుకొని వెళ్తారన్న ఉద్దేశంతో దీన్ని పెట్టాము. దీన్ని ఇంకా ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ సేల్స్ బాగానే ఉంది, ఆర్డర్లు బాగానే ఉన్నాయి. మేబీ దీన్ని మొత్తం నింపడానికి మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేక 28th వరకు అన్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నాము. దాని తర్వాత గవర్నమెంట్ నుండి కూడా ప్రపోజల్స్ వచ్చాయి. ఇంకా బయట కూడా సెటప్స్ నడుస్తున్నాయి, P4 model setup నడుస్తున్నాయి. మీరు జనాలు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఫ్రాంచైజీ మోడల్ కోసం కానీ ఇన్వెస్ట్మెంట్ మోడల్, ఫ్రాంచైజీ అంటే ఎప్పుడైనా ఇస్తాం మనము, వచ్చి మీరు విజిబుల్గా చూడొచ్చు. బట్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం 28th last date అండి. ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కాల్ చేయండి. ఇది మన సెటప్. యాక్చువల్లీ ఇంకొక 2 మంత్స్ అయితే ఇంకా పెద్ద సెటప్ తీసుకుంటాం మనం. డీమార్ట్ లాంటి సెటప్ని తీసుకుంటున్నాం, ప్లానింగ్లో ఉన్నాం ఆల్రెడీ. బట్ ఫస్ట్ ఇది ఫిల్ఫిల్ చేసి ఇది మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మార్కెటింగ్లో దించాక, ప్లస్ ఆ పేస్ట్ కానీ ఎగ్స్ కానీ ఈ డ్రై మీట్ కానీ ఇంటింటికి సప్లై చేశాక, పికల్స్ కానీ ఇంటింటికి సప్లై చేశాక దీన్ని ఒక రేంజ్లో తీసుకెళ్ళాలి, పెద్ద సూపర్ మార్కెట్ లాగా డిజైన్ చేయాలి. మనం అనుకున్న ఆఫర్లన్నీ ఏదేదో ఉందో సెటప్ చేసుకోవాలి. ప్లస్ దీన్ని ఒక పెద్ద బ్రాండ్ కింద తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో సూపర్ మార్కెట్ డెవలప్ చేయాలనుకుంటున్నాము. 28th last date, 28th తర్వాత ఉండదు. ఆల్మోస్ట్ మనకి విజయవాడ నుండి పెద్ద మొత్తంలో ఇన్వెస్టర్స్ వచ్చారు. తర్వాత సెప్టెంబర్లో పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుంది మనకి. ఒక కంపెనీ వాళ్ళు 20 to 25 CR వరకు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఓన్లీ అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసినా సెప్టెంబర్లో క్లోజ్ అయిపోతుంది. ఫ్రాంచైజీ మోడల్ కావాలన్న వాళ్ళు ఈ పికల్స్ కానీ చిన్న స్టోరే, నాదంటే ఇది పెద్ద స్టోర్ అనుకోండి, ఫుడ్ తర్వాత కుకింగ్ ఆ సెక్షన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మాది పెద్ద స్టోరు. ఇట్లా కాదు చిన్న స్టోర్ అనుకుంటే 10 lakhs, 20 lakhs, 30 lakhs ఈ మోడల్లో ఉంటుంది. ఇది ఇంకా ఎక్స్పాన్షన్ చేస్తున్నాం కాబట్టి ఫండింగ్ ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ నంబర్ కాల్ చేయండి. Right, thank you.